Hi everyone, welcome to my channel. ఈరోజు క్రిస్పీ క్రిస్పీ ఉండే సగ్గుబియ్యం పునుగులని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. సగ్గుబియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఆ తర్వాత సగ్గుబియ్యంలో పెరుగు వేసుకోవాలి. హాఫ్ కప్పు నీళ్ళు వేసుకొని బాగా కలుపుకొని మూడు గంటల సేపు నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం అండి ఇవి. నేను ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఇలా నానినే కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని పునుగుల్లోకి చట్నీ రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంచు అల్లం ముక్క, రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వీటన్నిటినీ బాగా కలుపుకొని టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. పునుగుల్లోకి టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పునుగుల కోసం ఇలా నానబెట్టుకున్న సగ్గు బియ్యంలో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి సగ్గుబియ్యం కదండి, కొంచెం ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడంతా వంట సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పునుగులు వేయటానికి వీలుగా కలుపుకోవాలి. ఇప్పుడు నూనె బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత పునుగులు వేసుకోవాలి. చూడండి, పునుగులు కొంచెం ఫ్రై అయిన తర్వాత పునుగులని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా క్రిస్పీగా అయిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. వేడివేడిగా సగ్గుబియ్యం పునుగులు అయితే రెడీ అయిపోయినవండి. చాలా క్రిస్పీగా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పునుగుల్లోకి కాంబినేషన్గా టమాటా చట్నీ, ఈ రెండింటి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేడివేడిగా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.